gandhi bhavan లో జిల్లాల వారీగా congress సమీక్ష సమావేశాలు కొనసాగుతున్నాయి. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశాలు జరుగుతున్నాయి. మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో పాటు రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా సమీక్షలో పాల్గొన్నారు. ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లా నేతలతో సమావేశమయ్యారు. ఎమ్మెల్యేలు, పార్టీ నేతల అభిప్రాయాలు తీసుకున్న పిసిసి చీఫ్ స్థానిక సంస్థల కోసం బలంగా అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. అలాగే పార్టీ నేతల మధ్య ఉన్న అంతర్గత విభేదాలను బహిరంగ వేదికల మీద ప్రస్తావించకూడదని ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రాజు gandhi bhavan నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
ఉదయం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా హాజరయ్యారు. అయితే వారి ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వారితో పాటుగానే ఇటీవల కార్పొరేషన్ చైర్మన్లుగా నియమించబడినటువంటి చైర్మన్లు కూడా వారి యొక్క అభిప్రాయాలను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ముందు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. దాంతోపాటుగానే ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో కూడా నేతల మధ్య సమన్వయంతో పాటుగానే స్థానిక సంస్థల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, బలోపేతం, పార్టీ బలోపేతం దిశగా అడుగులకు సంబంధించి చర్చించినట్లయితే తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశం ప్రారంభమైంది. ఈ సమీక్షా సమావేశంలో కూడా శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబుతో పాటు పొన్నం ప్రభాకర్, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జిగా మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు కూడా హాజరయ్యారు. ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, అలాగే విప్పులు కూడా హాజరయ్యారు ఎమ్మెల్సీలతో పాటుగానే. అయితే ఇందులో ప్రధానంగా మరో గంట పాటు నడిచేటటువంటి అవకాశం ఉంది ఈ కరీంనగర్కి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం. అయితే స్థానికంగా స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో ఉన్న నేపథ్యంలో ఈలోపే బలంగా ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగానే ఇటీవల ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఆ క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుతున్నాయా లేదా, అర్హులైనటువంటి పేదలకు అందుతున్నాయా లేదా అనేది కూడా క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్ ఇన్ఛార్జీలు తెలుసుకోవాలి, ఆ వివరాలను కూడా సేకరించాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా చర్చ జరిగింది. వాటితో పాటుగానే పాత కొత్త నేతల మధ్య విభేదాలు ఉండవద్దు, వారి మధ్య ఉన్నటువంటి గ్యాప్ను కూడా తొలగించే విధంగా కూడా అందరినీ కలుపుకొని పోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అది గతంలో 10 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న నేతలతో పాటుగానే ఇటీవల పార్టీలో చేరినటువంటి నేతలకు కూడా సమిష్టి కృషితోనే పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో అంటే పాత కొత్త తేడాలు లేకుండా అందరం పార్టీ సైనికులుగా పనిచేయాలనేటటువంటి భావనకు వచ్చారు. దాంతోపాటుగానే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో సిద్ధమై ఉండాలి. రానున్న రోజుల్లో ఆ నియోజకవర్గాల బాధ్యతలను కూడా స్థానిక సంస్థలకు సంబంధించి బాధ్యతలు కేటాయింపులు జరుగుతాయి కాబట్టి ఇప్పటి నుంచే ఆ రంగం సిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటితో పాటుగానే అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి రెండు జోడెద్దుల బండిలాగా ముందడికి సాగాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఆ పార్టీ బలోపేతం మీద అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు ఎజెండాగా కూడా ఈ యొక్క సమీక్షా సమావేశాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశం ముగిసిన అనంతరం కూడా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు మీడియాతో మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వెనువెంటనే కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అలాగే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటుగానే ఏఐసిసి సెక్రటరీలు విశ్వనాథన్ అలాగే విశ్వనాథంలు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఒక్కొక్కరి అభిప్రాయము అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో పథకాలకు వెళ్ళలేకపోతా ఉంది, ఎక్కడ గ్యాప్ వస్తుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒక్కొక్కరి అభిప్రాయాలను తెలుసుకుంటూ ఉన్నారు పిసిసి చీఫ్. అలాగే పార్టీకి సంబంధించినటువంటి నేతల మధ్య ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా విభేదాలు తలెత్తినా కానీ బహిరంగ వేదికలపైన చర్చించవద్దు, వాటిని బహిరంగ వేదికలకు ఎంచుకోవద్దు అనేటటువంటి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క సూచనలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా విభేదాలు ఉంటే కనుక పార్టీ రాష్ట్ర కార్యాలయం గాంధీ భవన్లో నేను ఎల్లవేళలా పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉంటాను. ఏదైనా సామరస్యంగా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ప్రభుత్వంలో ఉన్నాం, ఆ పార్టీ కూడా ఎట్టి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో కూడా స్థానిక సంస్థల్లో మనం దీటైన విజయం సాధిస్తేనే గనక మన ఫుల్ పవర్స్ ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. దాంతోపాటుగానే ఈ యొక్క సమస్యలు ఏమున్నా సామరస్యంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బహిరంగ వేదికలు ఎంచుకుంటే మాత్రం చర్యలు తప్పవు అనేటటువంటి ఇండికేషన్స్ కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇచ్చినట్లయితే తెలుస్తూ ఉంది.